ఢిల్లీ నుండి ఉదయం కోవూరు మండలంలో కూడా చెప్పాను. సి ఓటర్ సర్వే అని చంద్రబాబు నాయుడు భజన చేసే ఈ సర్వే ఢిల్లీ నుంచి ఒక సర్వే పంపించారు. 2024లో చంద్రబాబు ముఖ్యమంత్రి కాబోతున్నాడు అని 17 పార్లమెంటు స్థానాలు, 100కు పైగా అసెంబ్లీ స్థానాలు గెలవబోతున్నారని ABN, ETV, TV5 ఈ మధ్యన వరుసగా చూపించారు. ఈ సి ఓటర్ లాంటి ఫేక్ సర్వే అది. చంద్రబాబు నాయుడు చెంచా అనుకుందాం. ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ ఏ విధంగా చంద్రబాబు బాత్రూంలో టిష్యూ పేపర్స్, ఇది కూడా అటువంటిదే. ఎగ్జాంపుల్స్ చెప్తాను మీకు. 2019లో ఇదే ఈ సి ఓటర్ సర్వే తెలుగుదేశం పార్టీకి 14 ఎంపీ సీట్లు ఇచ్చారు. 90 నుంచి 100 దాకా అసెంబ్లీ సీట్లు గెలుస్తారు చంద్రబాబు నాయుడు అని ఇచ్చారు. మనం 151 స్థానాల్లో గెలిచాం. 22 పార్లమెంటు స్థానాలు మనం గెలుచుకున్నాం. అదేవిధంగా ఈ మధ్యన జరిగినటువంటి మధ్యప్రదేశ్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ఇచ్చారు. బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ఇచ్చారు. బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఈ సర్వేని మనం నమ్మాల్సిన అవసరం లేదు. ఆ మూడు భజన పరులైనటువంటి ఛానల్స్లో చూపించుకొని సంతోషపడతా ఉన్నారు. ఇండియా టీవీ సిఎన్ఎక్స్ అనే సర్వే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పింది. టైమ్స్ now ETG YSRCP అధికారంలోకి వస్తుందని చెప్పారు. లోక్పోల్ సర్వే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందని చెప్పారు. పొలిటికల్ క్రిటిక్ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందని చెప్పారు. జన్మత్ పోల్స్ ఈ మధ్యనే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుందని చెప్పేసి ఆ సర్వే చెప్పింది. వాళ్ళు ఇప్పుడు మనకే ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుందని. డెక్కన్ 24x7 YSRCP వస్తుందని ఇచ్చారు. టైమ్స్ now Navabharat YSRCP వస్తుందని ఇచ్చారు. ఎలక్షన్ వైఎస్ఆర్సీపీ వస్తుందని ఇచ్చారు. ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వైఎస్ఆర్సీపీ వస్తుందని ఇచ్చారు. ఇండియన్ అనాలిటికా వైఎస్ఆర్సీపీ వస్తుందని ఇచ్చారు. పోల్ స్ట్రాటజీ గ్రూప్ వైఎస్ఆర్సీపీ వస్తుందని ఇచ్చారు. టైమ్స్ now మ్యాట్రైజ్ వైఎస్ఆర్సీపీ వస్తుందని ఇచ్చారు. ఒక్క ఇండియా టుడే, సి ఓటర్ మాత్రమే తెలుగుదేశం పార్టీ వస్తుందని ఇచ్చారు. ప్రజల మనసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇన్ని సర్వేలు 2024 ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ఇచ్చారు. ఇది తథ్యం. భగవంతుడు కూడా రాసేసి ఉన్నాడు. మరలా ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకొని పోయేది శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. తిరుగులేదు. ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మేలోనే ఉంటుంది. ఖచ్చితంగా ఈ సర్వేలన్నీ కూడా ప్రజల్లో తిరిగి ఏ విధంగా ఏ ఏ పార్టీకి ఉన్నాయో అని చెప్పి చేసిన సర్వేలు ఇవి.
ప్రతి సర్వే మనకే చూపిస్తున్నారు. ఈ సర్వేలన్నీ పక్కన పెడితే నా సర్వే కూడా చెప్తాను. జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కలిసి పోటీ చేస్తే 117 సీట్లు మనకు వస్తాయి. పొత్తులు కుదరక కానీ విడిపోతే వాళ్ళు 132 స్థానాల్లో మనం గెలవబోతా ఉన్నాం. ఈ డేటు ఇది రాసి పెట్టుకోండి. ప్రజల మనసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇన్ని సంక్షేమ పథకాలు చేసిన ముఖ్యమంత్రి ఎవరూ లేరు. అది జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. వాలంటీర్స్ వ్యవస్థ పెట్టాం. చెప్పిన మాట ప్రకారం పెన్షన్ 3000 ఇస్తున్నాం. 5:30కే మన వాలంటీర్స్ పోయి లేపి పెన్షన్ ఇస్తా ఉన్నారు ముసలి వాళ్ళకి, వితంతువులకి, అందరికి, వికలాంగులకి, అందరికి. గతంలో ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా ఆసరా ప్రోగ్రాం చంద్రబాబు మోసం చేశాడు మహిళలను. మనం దాదాపు 25,000 కోట్లు ఇచ్చాం. రేపు 16వ తేదీ చేయూత ఇవ్వబోతా ఉన్నాం. ఆ 16వ తేదీ విడుదల చేసిన అమౌంట్తో 19,000 కోట్లు మనం చేయూత కింద ఇవ్వబోతా ఉన్నాం. స్కూల్స్ అయితే రూపురేఖలు మారిపోయినాయి గ్రామాల్లో. నాడు నేడు పథకం క్రింద ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్కూల్స్ కూడా ఏ విధంగా డెవలప్ చేశామో మీ అందరికీ తెలుసు. ఇవన్నీ కూడా గడప గడపలో మనం ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు చెప్పాం. మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులు. నేను ఏ రోజు కూడా ఒక ఎమ్మెల్యే అని కానీ, ఒక మాజీ మంత్రి అని కానీ నేను మీతో లేను. మీ కుటుంబ సభ్యుడిగానే ఉన్నాను. మీ ప్రసన్న కుమార్ రెడ్డిగానే ఉన్నా, మీ ప్రసన్నగానే ఉన్నా. ఏదో ఎమ్మెల్యే అయిపోయినాము, మాజీ మంత్రినని ఏ రోజు కూడా గర్వంగా మీరు మీతో ప్రవర్తించలేదు. మీలో ఒకటిగానే ఉన్నాను. దాదాపు 8 సార్లు పోటీ చేస్తే 6 సార్లు నన్ను ఈ నియోజకవర్గంలో మీరు గెలిపించారు. మీ ఆశీర్వాదంతోనే ఎన్టీ రామారావు గారి గవర్నమెంట్లో కూడా మంత్రిగా చేశాను. ప్రజలతో ఉన్నాం, ప్రజలతో మమేకమైనాం, ప్రజల కష్టాలలో భాగస్వాములైనాం. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఒక కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు. చిన్న చిన్న సమస్యలు వస్తాయి, అవన్నీ మనం పరిష్కరించుకోవాలి. ఈరోజు ఎక్కడ చూసినా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెతుక్కోవాలి నాయకుల కోసం, కార్యకర్తల కోసం. మనకు ఆ పరిస్థితి లేదు. ప్రతి గ్రామంలో పటిష్టమైనటువంటి నాయకత్వం మనకుంది. మీ ఆశీర్వాదం నాకు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎంపీగా.